తెలుగుదేశం ఎదిగింది. nadendla రుణం తీర్చుకుంటున్న చంద్రబాబు. చంద్రబాబు నాయకత్వంలో టీడీపీ ఎంతో ఎదిగింది. వెన్నుపోటుదారులకు భుజం తట్టి ప్రోత్సహిస్తుంది. పార్టీ జెండా మోసిన వారిని పక్కన పెడుతుంది. ఎన్టీఆర్ని దించిన వారంటే చంద్రబాబుకు ప్రత్యేక మమకారం. వారి కోసం సొంత మనుషులను తొక్కిపెట్టడానికి కూడా వెనుకాడరు. ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచి పార్టీ స్వాధీనం చేసుకున్న సమయం నుంచి ప్రస్తుత ఎన్నికల వరకు చంద్రబాబు ఎక్కడా మారలేదు. నాటి నుంచి నేటి వరకు ఎన్టీఆర్ను వ్యతిరేకించే వారికే ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎన్టీఆర్ ఫోటోకు దండవేయటం మినహా ఎన్టీఆర్ ప్రస్తావన చంద్రబాబుకు ఎక్కడా నచ్చదు. ఎన్టీఆర్తో కలిసి పనిచేసిన వారు పార్టీ పైన అభిమానంతో టీడీపీలో కొనసాగుతున్నా వారికి ఏనాడు ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇప్పుడు జనసేనలో చంద్రబాబు మనిషిగా nadendla manohar వ్యవహరిస్తున్నారనే ప్రచారం ఆ పార్టీలోనే ఉంది. చంద్రబాబుకు అనుకూలంగా పవన్ను ట్యూన్ చేయడంలో మనోహర్దే కీలక పాత్ర. నాడు మనోహర్ తండ్రి భాస్కర్ రావు ఎన్టీఆర్ పైన తిరుగుబాటు చేసి పదవీ చ్యుతుణ్ణి చేశారు, సీఎం అయ్యారు. ఆ తరువాత తిరిగి ఎన్టీఆర్ సీఎం అయ్యారు. అదంతా చరిత్ర. కానీ నాడు ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచిన భాస్కర్ రావును ఆదర్శంగా తీసుకొని చంద్రబాబు పంతొమ్మిది వందల తొంభై ఐదులో అదే ఫార్ములా అమలు చేశారు. నాదెండ్ల ఎక్కడ విఫలమయ్యారో గుర్తించి తాను ఆ పొరపాటు చేయకుండా పగడ్బందీగా వెన్నుపోటు పొడిచి సీఎం స్థానం పార్టీ ఆక్రమించారు. ఇప్పుడు చంద్రబాబు పవన్ మధ్య సమన్వయకర్త మనోహర్. చంద్రబాబు తాను పవన్ను ఏ రకంగా వాడుకోవాలని అనుకుంటున్నారో అదే విషయం మనోహర్కు చెప్పటం ఆలస్యం, అక్కడ అమలైపోతుంది. అదే ఇప్పుడు మనోహర్ పైన జన సైనికులకు ఆగ్రహానికి కారణమవుతుంది. మనోహర్ కోసం పార్టీ జెండా మోసిన వారిని సైతం చంద్రబాబు తెనాలిలో పక్కన పెట్టారు. నాడు నాదెండ్ల భాస్కర్ రావుకు వ్యతిరేకంగా పార్టీ కోసం పోరాటం చేసిన అన్నాబత్తుని సత్యనారాయణ కుమారుడిని చంద్రబాబు వదిలేశారు. వెన్నుపోటు పొడిచిన భాస్కర్ రావు కుమారుడికి అవసరానికి మించి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఏకంగా పార్టీ నేతలనే కాదని మనోహర్ కోరుకున్న సీట్ కేటాయించారు. ఇది ఇది చంద్రబాబు మార్క్ రాజకీయం. వెన్నుపోటు స్కూల్కు అధినేతగా తన రూట్లో ప్రయాణం చేసే వారికి మార్గదర్శిగా నిలుస్తున్నారు. మరి చంద్రబాబుతో ఇంతలా కలిసిపోయిన మనోహర్ విషయం పవన్ అలర్ట్ అవుతారా లేక బలవుతారా అనేది ఇప్పుడు జనసేనలో పవన్ అభిమానుల ఆందోళన.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.